Hi friends, welcome back to our channel. Friends, చాలామంది చాలా రోజుల నుండి గ్రూప్ 4లో ఎన్ని బ్యాక్లాగ్ పోస్టులు మిగిలాయని చెప్పేసి ప్రతిసారి నాకు ఒక క్వశ్చన్ వేస్తూ ఉంటారు. ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్స్ చెప్తాను. మనకి ఇంకా డాటా రాలేదు, మనకు డాటా వస్తే నేను ఖచ్చితంగా చెప్తాను అని చెప్పినాను. 2022 సంవత్సరము డిసెంబర్ మాసంలో గ్రూప్ 4 అనేది 8,000 పైచీలుకు పోస్టులతోని ఒక నోటిఫికేషన్ వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 8,000 పోస్టులతోని గ్రూప్ 4 రావడం అనేది నిజంగా అది హర్షించదగ్గ విషయము. ఆ ఎక్కువ పోస్టులు 8,000 అంటే ఇంతవరకు ఎప్పుడు కూడా అన్ని పోస్టులు రాలేదు. ఆ యొక్క ఎగ్జామ్ అంటే 8,000 యొక్క పైచీలుకు ఎగ్జామ్ వచ్చేసి గ్రూప్ 4 మనకు 2023 జూలై 1న జరిగింది. జరిగిన తర్వాత మనకు ఒక 8 నెలల తర్వాత రిజల్ట్ వచ్చింది. దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ 3.5 నెలలు సాగింది. సాగిన తర్వాత మనకు రేవంత్ రెడ్డి అయిన ప్రభుత్వం వచ్చిన తర్వాత 8,000 మందికి మనకు ఇక్కడ కరీంనగర్ జిల్లాలోని నిర్మల్లో ఒక వేదిక పైన 8,000 మంది జూనియర్ అసిస్టెంట్లకి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. అయితే చాలామంది ఏం చేసినారంటే నియామక పత్రాలు ఇచ్చిన దాంట్లో చాలామందికి అప్పటికే వివిధ వాళ్ళకు గురుకుల పోస్టులల్లా డిఎస్సిల పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి. దానికంటే ముందు ఎగ్జామ్ జరిగిన ప్రభుత్వ నోటిఫికేషన్స్లో అలా కొంతమంది స్థిరపడిపోయినారు. అయితే వాళ్ళు స్థిరపడిపోయిన తర్వాత వాళ్ళ వెనుకాల ఉన్న డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మెరిట్ క్యాండిడేట్, డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఏమైనా బ్యాక్లాగ్ పోస్టు మిగిలిపోతే మళ్ళీ సెకండ్ దాఫా ఏమైనా అవకాశం ఉంటుందా మాకు డౌన్ మెరిట్ లిస్ట్ వాళ్ళకని చాలామంది ఎదురు చూసినారు. అయితే ఆ ఎదురు చూపులన్నీ కూడా ఎదురు చూపులుగానే మిగిలిపోయినాయి. ప్రభుత్వం ఎక్కడ కూడా గ్రూప్ 4లో 4,000, గ్రూప్ 4లో 8,000 పోస్టుల పైన పైచీలకు పోస్టులు ఉన్న దాంట్లో ఎంతమంది వివిధ డిపార్ట్మెంట్ల జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయినారు, జాయిన్ కాని వాళ్ళు ఎంతమంది, ఖాళీలుగా ఎన్ని బ్యాక్లాగ్లు మిగిలిపోయినాయి, మిగిలిపోయిన బ్యాక్లాగ్లు అన్నిటికీ డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళతోని మళ్ళీ మనము వాళ్ళకు సెకండ్ స్పెల్గా తీసుకొని వాళ్ళకు మరి నియామక పత్రాలు అందజేద్దామని ప్రభుత్వం ఏనాడు కూడా ఆలోచన చేయలేదు, ఆ దిశగా ఆలోచించలేదు కూడా. అయితే చాలామంది డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు ఆశాభావంతో బతుకుతున్నారు. ఏదో ఒక రోజు ప్రభుత్వం దృష్టికి ఇది పోతుంది కావచ్చు, ప్రభుత్వం దృష్టికి ఈ గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళది విషయం పోతే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయని చాలామంది ఎదురు చూస్తుంటారు. అందులో మహమ్మదుద్దీన్ అని ఒక అబ్బాయి, పాపం ఆ బ్రదర్ నాకు ప్రతి వీడియో కింద group 4 down merit list గురించి ఏమైనా విషయం తెలిసిందా అన్న, తెలిసిందా అన్న అని ప్రతిసారి ఆయనకు నాకు కామెంట్ చేస్తూనే ఉంటాడు కామెంట్ బాక్స్లో. ఆ బ్రదర్కి నేను ఏం చెప్పలేకపోతా ఉంటా, ఎందుకంటే గవర్నమెంట్ ఇంక ఎలాంటి డిసిషన్ తీసుకున్నప్పుడు మనం ఊహించుకొని మనం చెప్పడం కరెక్ట్ కాదు, అలాంటి వాళ్ళకి ఇంకా కోరికలు ఎక్కువగా పెంచడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకు. కానీ ఈరోజు ఒకటైతే మనకు క్లారిటీ వచ్చింది, అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ దొరికింది మనకు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, ఉన్నత విద్యాశాఖలో మనకు గ్రూప్ 4లో టోటల్గా గ్రూప్ 4లో 593 పోస్టులు ఉండే ఆ డిపార్ట్మెంట్కి. హయ్యర్ ఎడ్యుకేషన్లో 593 పోస్టులు ఉండే హయ్యర్ ఎడ్యుకేషన్కి. దాంట్లో మెరిట్ సాధించి ఉద్యోగాలు పొందిన వారు 593లో 591 మంది జాయిన్ అయినారు. ఇంకా మనకు 91 మంది జాయిన్ కాలే, 91 మంది జాయిన్ కాలే. ఆ 91 పోస్టులు వివిధ యూనివర్సిటీలో, తెలంగాణ రాష్ట్రంలో 11 యూనివర్సిటీలో ఎక్కడెక్కడైతే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయో, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, వాటిని అన్నిటిని గుర్తించి 2022 గ్రూప్ 4 నోటిఫికేషన్లో 593 పోస్టులను భర్తీకి ఇచ్చినారు. ఈ 593లో కేవలం వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు 592 మంది మాత్రమే. ఇంకా 91 పోస్టులు ఖాళీగా ఉండిపోయినాయి. అంటే ఎవరు జాయిన్ కాలే, ఎవరు కూడా ఆసక్తి చూపలే. ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ ఇతర ఉద్యోగాల్లో స్థిరపడిపోయిన వాళ్ళు. వాళ్ళు ఉదాహరణకు గురుకుల డిఎల్ కావచ్చు, గురుకుల DL and JL and PGT, TGT, DSC, ఇంకా అదర్ ఎగ్జామ్స్ ఏవైనా కావచ్చు, అలా వాళ్ళు స్థిరపడిపోయినారు. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇంట్రెస్ట్ చూపలే. అంటే ఇక్కడ ఏం తెలిసింది మనకి? హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నత విద్యా మండలి సంబంధించిన యూనివర్సిటీలో 91 పోస్టులు గ్రూప్ 4కి బ్యాక్లాగ్లో మిగిలిపోయినాయి. ఈ 91 పోస్టులు బ్యాక్లాగ్లో మిగిలిపోవడం వలన ఇది ఎవ్వరికి పనికిరావు. డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఎమ్మటే ఇస్తే వాళ్ళకు కూడా లైఫ్ ఇచ్చిన వాళ్ళైతే అది గవర్నమెంట్ ఆ దిశగా గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ఒకసారి మన దగ్గర ఒక లిస్ట్ ఉంది, దాన్ని నేను చదివే ప్రయత్నం అయితే చేస్తాను. దీంట్లో మొత్తంగా తెలంగాణ రాష్ట్రం నుండి ఈ టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 4 పరీక్ష ద్వారా 11 విశ్వవిద్యాలయాలలో ఉద్యోగాలకు ఎంపికైన వారు 593 మంది. దీంట్లో 502 మంది చేరారు. దాంట్లో 91 పోస్టులు మిగిలిపోయినాయి. ఈ 91 పోస్టులో చేరడానికి ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. చూపకపోవడం కారణంగా మనకు ఓయూలో మొత్తంగా ఈ గ్రూప్ 4లో 375 పోస్టులను చూపించినాం. ఓయూ ఓన్లీ మనకు ఉస్మానియా యూనివర్సిటీలోనే 375 పోస్టులు గ్రూప్ 4 కింద భర్తీ జరిగితే దాంట్లో జాయిన్ అయినది 375 మందిలో జాయిన్ అయింది 330 మందే. ఈ 330 మంది జాయిన్ అయితే కేవలం ఇప్పుడు మనకు ఉస్మానియా యూనివర్సిటీలో 45 జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, ఉస్మానియా యూనివర్సిటీలో 45 పోస్టులు బ్యాక్లాగ్లు ఉండిపోయినాయి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. అదేవిధంగా జేఎన్టీయూహెచ్ హైదరాబాద్లో ఉన్న జేఎన్టీయూహెచ్లో 20 పోస్టులకు 20 పోస్టులు ఎవరు జాయిన్ కాలేదండి. హైదరాబాద్లో ఉన్న జేఎన్టీయూ యూనివర్సిటీలో 20 పోస్టులు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్టులో ఎవరు జాయిన్ కాలే, అవి అట్లనే మిగిలిపోయినాయి అంట. అలానే కాకతీయ యూనివర్సిటీలో 4 మిగిలిపోయినాయి, అంబేద్కర్ యూనివర్సిటీలో 3 మిగిలిపోయినాయి, శాతవాహన యూనివర్సిటీలో ఒక్క పోస్టు ఎవరు చేరలే, పాలమూరులో ఒక్కడు చేరలే, తెలంగాణ యూనివర్సిటీ నిజామాబాద్లో ఉంటుంది, దాంట్లో ఎవరు కూడా చేరలే, 2 పోస్టులు ఉన్నాయి. ఇంకా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 11 విశ్వవిద్యాలయాలలో మొత్తంగా చూస్తే 91 పోస్టులు ఇప్పుడు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీగా ఉన్న పోస్టులను ఎమ్మటే మన రేవంత్ రెడ్డి అన్న గారు మీరు పెద్ద మనసుతోని ఒకసారి ఆలోచన చేయండి. మనకు 8,000 పైచీలకు గ్రూప్ 4 ఉద్యోగాలల్లా ఇంకా వివిధ డిపార్ట్మెంట్లల్లో చాలా ఖాళీలు ఉంటాయి. ఆ చాలా ఖాళీలల్లా ఎవరు జాయిన్ అయిండు, ఎవరు జాయిన్ కాలే ఒకసారి చూడండి. చూస్తే మీకు తెలిసిపోతుంది. ఆ 8,000 ఉద్యోగాలల్లా, గ్రూప్ 4 ఉద్యోగాలల్లా ఒక 3,000 నుంచి 2,500 వరకు బ్యాక్లాగ్లు మిగిలిపోతాయి పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు. ఈ బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోవడం వల్ల ప్రభుత్వము ఏం చేస్తుందండి? వాటిని సప్లిమెంటరీ నోటిఫికేషన్ వేస్తుందా? వేయదు. వాటిని ఏం చేస్తుంది? మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ నోటిఫికేషన్లా కలుపుతుంది. మళ్ళా వాటిని 2 లక్షల ఉద్యోగాల భర్తీలో భాగంగా లెక్క చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు రేవంత్ రెడ్డి అని ఏం చెప్తున్నాడు? మేము అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే 55,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం అంటున్నాడు. ఎటు చూసినా లెక్క నీ అకౌంట్లోనే పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకు అవకాశం ఉందో ఈ గ్రూప్ 4లో 8,000 ఉద్యోగాల్లో 3,000 నుంచి 2,500 బ్యాక్లాగ్ పోస్టులు అవకాశం ఉందో అవి భర్తీ చేయి, డౌన్ మెరిట్తో భర్తీ చేయి. భర్తీ చేస్తే అవి కూడా నీ అకౌంట్, 55,000 పోస్టులు నీ అకౌంట్లో చూపిస్తున్నావు కదా, భర్తీ చేయి. భర్తీ చేస్తే అవి నీ అకౌంట్లోకే వస్తాయి. కాబట్టి దయచేసి నువ్వు రేవంత్ రెడ్డి గారు మీరు ఒకటే ఆలోచన చేయండి. గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్ అనేది మళ్ళీ తీయండి. అది మీరు ఫిబ్రవరి ఇప్పుడు ఎండింగ్లో వచ్చినాము, మార్చి థర్డ్ వీక్ ఆరు సెకండ్ వీక్లో ఈ ప్రయత్నం చేయండి. మనకైతే వివిధ యూనివర్సిటీలలో ఇప్పుడు ప్రస్తుతం 91 జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు బ్యాక్లాగ్లో మిగిలిపోయినాయి. ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లలో ఎన్ని పోస్టులు బ్యాక్లాగ్లో మిగిలిపోయినాయో మనకి ఇంకా రావాలి డాటా. ఆ డాటా వస్తే 100% నేను చెప్పే ప్రయత్నం చేస్తా. నేను నిరుద్యోగుల గొంతుగా మన వాయిస్ని మన ఛానల్లో వినిపిస్తున్నా. మీరు నాకు సపోర్ట్ చేయాలి. దానికి గాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ గ్రూప్లలో మీది ఏదైనా వాట్సాప్ గ్రూప్లు ఉంటే మన ఛానల్ లింకును ఫార్వర్డ్ చేయండి, చాలామందికి రీచ్ అవ్వాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో మనకు 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, కల్పించలే, బోగస్ ముచ్చట్లు అయిపోయినాయి. నిరుద్యోగుల భృతి 5,000 అన్నారు, అది కూడా బోగస్ ముచ్చట అయిపోయింది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నారు, అది చట్టబద్ధత లేని జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ విధి విధానాలు లేవు. మాట్లాడవలసిన సబ్జెక్ట్ ఎంతో ఉంది, మోసపోతూనే ఉన్నాం మనం ఎల్లవేళలా నిరుద్యోగులం ప్రభుత్వం చేతిలో. నిరుద్యోగుల ఓటు వాళ్ళకి అవసరం అవుతుంది, కానీ ప్రభుత్వ ఉద్యోగాన్ని వాళ్ళు మనకు అందివ్వడం లేదు. నోటిఫికేషన్ల ద్వారా కాలయాపన చేస్తున్నారు, కాలాన్ని వెలబుచ్చుతున్నారు, నిరుద్యోగులను ఇంకా నిరుద్యోగ స్థితుల్లోనే మగ్గిస్తూ ఉన్నారు.